మరికొన్ని రోజుల్లో ఈ మూడు రాశులకు గోల్డెన్ డేస్. బుధుని అనుగ్రహంతో ధనలాభం, అదృష్టం, వివాహం. ఇక ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు సూర్యుడు చుట్టూ తిరగడానికి 88 రోజులు పడుతుంది. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు. bhuduni sancharam కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురానుంది. ఇక గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు సూర్యుడు చుట్టూ తిరగడానికి 88 రోజులు పడుతుంది. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు. ఇక bhuduni sancharam కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురానుంది. ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 14 వరకు బుధుడు సింహరాశిలో సంచారం చేస్తాడు. దీంతో ఈ మూడు రాసుల వారికి బాగా కలిసి వస్తుంది. ఇంతకీ ఆ మూడు రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. vruschika rashi వారికి బుధుని రాశి మార్పు మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఉపాధి పొందుతారు. వ్యాపారులకు కూడా ధనలాభం ఉంటుంది. ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా ఇది మంచి సమయం. ఇక ధనుసు రాశి వారికి బుధగ్రహ సంచారం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారు ప్రతి పనిలో సక్సెస్ పొందుతారు. బాగా డబ్బు సంపాదిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన పనులను ఈజీగా పూర్తి చేస్తారు. karkataka rashi వారికి బుధగ్రహ సంచారం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. అదృష్టం కూడా వీరి వెంట ఉంటుంది. మరికొన్ని రోజుల్లో ఈ మూడు రాశులకు గోల్డెన్ డేస్. బుధుని అనుగ్రహంతో ధనలాభం, అదృష్టం, వివాహం. ఇక ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు సూర్యుడు చుట్టూ తిరగడానికి 88 రోజులు పడుతుంది. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు. bhuduni sancharam కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురానుంది. ఇక గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు సూర్యుడు చుట్టూ తిరగడానికి 88 రోజులు పడుతుంది. బుధుడు తెలివితేటలు, వ్యాపారం, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు. ఇక bhuduni sancharam కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురానుంది. ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 14 వరకు బుధుడు సింహరాశిలో సంచారం చేస్తాడు. దీంతో ఈ మూడు రాసుల వారికి బాగా కలిసి వస్తుంది. ఇంతకీ ఆ మూడు రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. vruschika rashi వారికి బుధుని రాశి మార్పు మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఉపాధి పొందుతారు. వ్యాపారులకు కూడా ధనలాభం ఉంటుంది. ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా ఇది మంచి సమయం. ఇక ధనుసు రాశి వారికి బుధగ్రహ సంచారం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారు ప్రతి పనిలో సక్సెస్ పొందుతారు. బాగా డబ్బు సంపాదిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన పనులను ఈజీగా పూర్తి చేస్తారు.
karkataka rashi వారికి బుధగ్రహ సంచారం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. అదృష్టం కూడా వీరి వెంట ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.